హరి ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని అరవై ఆరవ శ్లోకము. ఈ శ్లోకాన్ని అనురాధ నక్షత్రం రెండవ పాదం వృశ్చిక రాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం పొందుతారు. అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వృశ్చిక రాశికి చెందుతాయి. అనురాధ నక్షత్ర అధిపతి శని, గణము దేవగణము. శ్లోకము స్వక్షః స్వంగః శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిచ్ఛిన్న సంశయః. స్వక్షః స్వంగః శతానందో నందిర్జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా విధేయాత్మా సత్కీర్తిచ్ఛిన్న సంశయః. స్వక్షః స్వంగః శతానందః నందిః జ్యోతిర్గణేశ్వరః విజితాత్మా అవిధేయాత్మా సత్కీర్తిః ఛిన్న సంశయః. తాత్పర్యం: చక్కని కన్నులు గలవాడు, చక్కని అవయవాలు గలవాడు, అఖండానంద స్వరూపుడు, పరమానంద స్వరూపుడు, జ్యోతిర్గణాలకు అనగా నక్షత్రాలకు ప్రభువు, ఆత్మను అనగా మనస్సును జయించినవాడు, ఆయన స్వరూపాన్ని గాని స్వభావాన్ని గాని ఇది అని నిర్దిష్టంగా చెప్పనలవి కానివాడు, సత్యమైన కీర్తి గలవాడు, సంశయాలు లేనివాడు శ్రీమన్నారాయణుడు.